రాక్షసులు దేవుళ్ళ కన్నా శక్తివంతులైన దేవుళ్ళని ఓడించలేకపోతారు. ఎందుకంటే రాక్షసులు మూర్ఖులు, వాళ్ళ దగ్గర బుద్ధిబలం లేదు కాబట్టి. వేల ఏళ్ళు దేవుళ్ళకి రాక్షసులకి జరుగుతున్న యుద్ధం మధ్యలో ఒక సందర్భంలో రాక్షసుల రాజైన సుమాలి ఈ విషయం గ్రహిస్తాడు. ఒకవేళ రాక్షసుల శక్తితో మహర్షుల బుద్ధితో ఒకడు జన్మిస్తే వాడు దేవుళ్ళని కూడా అంతం చేయగలిగేంత శక్తివంతుడు అవుతాడు అని తనకి అనిపించి తన కూతురైన కైకసిని పిలిచి మహర్షి విశ్రవుడి దగ్గరికి పంపిస్తాడు. కైకసి విశ్రవుడికి చాలా భక్తి శ్రద్ధలతో సేవ చేస్తుంది. తన సేవకు మెచ్చి ఏం కావాలో కోరుకో అని చెప్పి విశ్రవుడు కైకసికి అడుగుతాడు. అప్పుడు కైకసి విశ్రవుడిని వివాహం చేసుకోమని చెప్తుంది. కైకసి సేవ వెనకట్లో ఉన్న అంతరార్థం గ్రహించి విశ్రవుడు కైకసితో ఇలా అంటాడు, కుమారుడు పుట్టినా తనకి బ్రాహ్మణ లక్షణాలు కొన్నే ఉంటాయి, రాక్షసుల గుణగణాలు ఎక్కువ వస్తాయి అని చెప్పి ఒక కుమారుడిని కని వేదాలు శాస్త్రాలు నేర్పిస్తాడు. అలాగా మహర్షికి రాక్షసికి జన్మించిన వాడే రావణాసురుడు.